దేవసేనాపతిగా అభిషిక్తుడైన స్కందుడు, దేవేంద్ర, ఈ ముల్లోకాలకు నాకు కూడా నీవే రాజువు. చెప్పండి, మీరు ఆజ్ఞాపించిన ఏ పని చేయమంటారు అని స్కందుడు అడిగాడు. దానికి ఇంద్రుడు, సరే, నీవు నేను చెప్పినట్లుగా నేనే ఇంద్రుడిగా ఉంటాను. నిజంగా నీవు నా ఆజ్ఞ పాటించదలుచుకుంటే విను, నీవు దేవసేనాపతి పదవికి అభిషిక్తుడవు కా అన్నాడు. స్కందుడు అంగీకరిస్తూ, సరే మంచిది, దానవుల యొక్క వినాశనం, దేవతల ప్రయోజన సిద్ధి, గోబ్రాహ్మణుల హితం కోసం మీరు సేనాపతి పదవి యందు నన్ను అభిషిక్తుడు చేయండి అన్నాడు. స్కందుడిలా తన అంగీకారం తెలుపగానే ఇంద్రుడు సమస్త దేవతలతో కూడి అతనిని దేవసేనాపతిగా చేశాడు. ఆ సమయంలో మహర్షులందరూ అతనిని అభిషేకించి పూజించారు. అంతలో అక్కడికి పార్వతీ సహితుడైన పరమేశ్వరుడు వేంచేశాడు. అతడు విశ్వకర్మ తయారు చేసిన ఒక మాలను స్వయంగా స్కందుని మెడలో వేశాడు. వంబుయ.